ఆంధ్రప్రదేశ్ తిరుపతి చంద్రగిరి మండలం తిరుచానూరు ప్రాంతంలో గత 3 రోజుల కిందట వారాహి అమ్మవారిని చేతులు కాళ్ళు విరగ్గొట్టి రాత్రి రాత్రికి గుడిని తొలగించేసి మురికి కాలువలో పడవడం జరిగింది. మరోపక్క శివలింగం అయితే విచ్ఛిన్నం చేసి అమ్మవారిని, పరమేశ్వరుని యొక్క విగ్రహాలని ఘోరంగా దారుణంగా ధ్వంసం చేసి రాత్రి రాత్రే నామరూపాలు లేకుండా చేసినటువంటి భూ కబ్జాదారులు. ఈ సంఘటన ప్రతి ఒక్క హిందూ బంధువులందరం కూడా, ఆత్మీయ హిందువులందరం కూడా కలిచివేస్తూ ఉంది. మనోభావాలు గురి చేసినాయి. ప్రతి ఒక్కరు కూడా అమాంతంగా ఏడుస్తున్నారు. తిరుపతిలో మరి చాలా ఘోరంగా దారుణంగా భూ కబ్జాదారులు పెట్టరేగిపోతున్నారు. తిరుపతిలో భక్తి ఉందా లేదా అని చాలామంది కూడా అనుమానం వ్యక్తపరుస్తున్నారు. లేకపోతే ఏంటి ఘోరం దారుణము? కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగంలో మనం చూస్తూ ఉన్నాం. దేవాలయపైన దాడులు, దేవాలయపైన దాడులు చేయడము, దేవాలయ భూముల్ని ఆక్రమించుకొని ఫ్లాట్లు కట్టుకోవడము, ఈ విధంగా దేవాలయాన్ని ధ్వంసం చేసి రాత్రి రాత్రికి నామరూపాలు లేకుండా చేసి ఈ విధంగా మురికాలువలో పడవేయడము చూస్తున్నారు కదా. ఎంత ఘోరము, ఎంత దారుణం అంటే శక్తిపీఠం కూడా విగ్రహాలు, అమ్మవారి యొక్క పట్టు వస్త్రాలు, స్వామివారి యొక్క, అమ్మవారి యొక్క శిథిలాలన్నీ కూడా ట్రాక్టర్ ద్వారా ఈ యొక్క మురికాలువలో, అంటే బాత్రూమ్ కూర్చుంటూ కడుక్కున్నటువంటి కక్కసు ప్రాంతంలో ఈ మురికాలువలో అమ్మవారి విగ్రహాలని ఘోరంగా దారుణంగా ఇక్కడ పడవేయటం అనేది ప్రతి ఒక్కరిని కూడా కలిచివేస్తూ ఉంది. ఇది ఎక్కడో కాదండి, మన తిరుపతిలోని తిరుచానూరు ప్రాంతంలో ఉన్నటువంటి ఈ సంఘటన ప్రతి ఒక్కరిని కూడా కలిచివేస్తూ ఉంది. నిందితులపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని యావత్తు తెలంగాణ, ఆంధ్రాలో కూడా, ప్రపంచం మొత్తం కూడా ఈ వీడియో వైరల్ అవుతూ ఉంది.